కర్షక మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పురుగు మందుల వాడకం మితిమీరినట్లు భారతీయ వైద్య పరిశోధన మండలి అంటే ICMR, జాతీయ పోషకాహార సంస్థ NIN తెలపడం జరిగింది. దీంతో రైతుల్లో తీవ్రమైనటువంటి శ్వాసకోశ చర్మ వ్యాధులు పట్టి పీడిస్తున్నాయని వాళ్ళు పేర్కొనడం జరిగింది. వరి, పత్తి పండించే రైతుల్లో ఎక్కువగా పురుగు మందులు వాడుతున్నారని తేలడం వల్ల ఈ ICMR, NIN అనేటటువంటి సంస్థలు రెండు కలిసి దేశంలో ముఖ్యంగా తెలంగాణలో పురుగు మందుల వాడకం రైతుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం అనేటటువంటి ఒక నివేదికను వాళ్ళు ఆ అధ్యయనం లోపల ఫలితాలు వెల్లడించడం జరిగింది. వీరు 18-70 సంవత్సరాల మధ్య వారిపై సర్వే చేయడం కూడా జరిగింది. వయస్సు, లింగం, ఎత్తు, బరువు, రక్త గ్రూపుల్లోని ఆ గ్రూపులను కూడా వీళ్ళు ప్రధానమైనటువంటి వాళ్ళ వృత్తి మీద, వాళ్ళ యొక్క అవసరాల మీద, వ్యవసాయం చేసే పద్ధతుల మీద, ఆ పురుగు మందుల వాడకం మీద కూడా వీళ్ళు అధ్యయనం చేయడం జరిగింది. వీరు ఇంకా కొద్దిగా ముందుకెళ్ళి రైతుల యొక్క రక్త, వాటి యొక్క మూత్ర నమూనాలను కూడా వీళ్ళు సేకరించి పురుగు మందుల యొక్క వాడకం ఎక్కువ వల్ల కొందరు క్యాన్సర్ మరియు ఆల్జీమర్స్ అనేటటువంటి రోగాలతో బాధపడుతున్నారని కూడా తెలియజేయడం జరిగింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించినటువంటి లెక్కల ప్రకారం పురుగు మందుల్ని దాదాపుగా అంటే ఏంటంటే 11 రకాలు, 28 రకాలలో పురుగు మందుల్లో 11 రకాల పురుగు మందులు చాలా తీవ్రమైనటువంటి అంటే అత్యంత భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ మందులు 11 మందులు వాడడం జరుగుతుందని కూడా వీళ్ళు వర్గీకరించడం జరిగింది. రైతుల నుంచి సేకరించినటువంటి రక్త, మూత్ర నమూనాల్లో పురుగు మందుల అవశేషాలు కూడా చాలా తీవ్ర స్థాయిలో ఉన్నట్టుగా వీరు పేర్కొనడం జరిగింది. అంటే వీళ్ళు తెలిపినటువంటి అధ్యయన నివేదికల ప్రకారము ఆ అంశాలను కనుక మనం పరిశీలించినట్లయితే వాణిజ్య పంటల్లో మితిమీరినటువంటి పురుగు మందుల వినియోగం వల్ల రైతుల్లో అవగాహన లోపం వల్ల అంటే ఆ లేమిడి వల్ల తీవ్రమైనటువంటి అనారోగ్యాలకు వాళ్ళు గురవుతున్నారనేది కూడా వీళ్ళు తెలుసుకోవడం జరిగింది. రైతుల పురుగు మందులు చేతితోనే కలపడం వల్ల, అంటే ఏదో కట్టెతోనో దాంతోనో కలపకుండా మోటుగా వీళ్ళు చేతితోనో కలపడం వల్ల కూడా చాలా తీవ్రమైనటువంటి ఆరోగ్యం మీద ప్రభావం ఏర్పడుతుందని కూడా వీళ్ళు ఈ రెండో అంశంగా పేర్కొన్నారు. పురుగు మందుల మితిమీరిన వాడకం వల్ల ఊపిరి ఆడకపోవడము, అదేవిధంగా తిమ్మిర్లు రావడము, ఛాతీ నొప్పి, గుండె కొట్టుకునేటటువంటి వేగము పెరగడము, ఇదే వాంతులు, తలనొప్పి, తల తిరగడము, బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు కూడా వస్తున్నాయని తెలియజేయడం జరిగింది. ఈ విధమైనటువంటి ఈ పురుగు మందుల వినియోగం ఇలాగే కనుక కొనసాగితే మానవుల యొక్క ఆరోగ్యం అనేది తీవ్రమైనటువంటి పరిస్థితులలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మిత్రులు ఎవరైనా మన రైతు మిత్రులు, మన సబ్స్క్రైబర్లు కొంత ఆ వాడకాన్ని శాస్త్రవేత్తలు సూచించిన దానికి మనము ఆ విధంగానే వెళ్ళిపోవాలి. కానీ మనం ఎక్కువ తక్కువ మందులు వినియోగించడం అనేది నా వరకు నేను మీకు చెప్పడం జరుగుతుంది, ఎక్కువ వాడొద్దని. ఇంకా వీలుంటే ఏంటంటే మనం ఇప్పటి నుంచే కొద్దిగా ముందు జాగ్రత్తగా సేంద్రియ పురుగు మందుల వైపు కనుక అడుగులు వేసినట్లయితే ఈ సమస్య నుంచి మనం ఆరోగ్యాలను కాపాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అధిక పంటలు పండించాలనేటటువంటి ఒక కాన్సెప్ట్తోని మనము ముందుకెళ్తున్నాము, అధిక దిగుబడులు సాధించాలనేటటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ పురుగు మందుల వినియోగం అనేది తీవ్రంగా మనము వాడడం జరుగుతుంది. దానివల్ల మనం సమస్యలు కొని తెచ్చుకోవద్దనేటటువంటి ఈ చిన్న విషయాన్ని రైతు మిత్రులు, నా రైతు మిత్రులకు తెలియజేయడం కోసమే ఈ వీడియో తీయడం జరిగిందని ముగిస్తున్నాను.